మంత్రాన్ని ఏ విధంగా సాధన చేయాలి?
మీకు సాత్విక మంత్రానికి వచ్చేసరికి నిత్యానుష్ఠానం 41 days, 21 days ఇలాగ వస్తుంది. బ్రహ్మచర్యం పాటిస్తూ కనుక నియమాలు కొన్ని, మితాహారం, మిత భోజనము ఇలాగ మీరు కొన్ని పాటిస్తూ దేవతను మీరు అర్చన చేస్తూ మంత్రజప సాధన మీరు కొంతకాలం చేసినట్లయితే కనుక ఆ మంత్రానికి సంబంధించిన సిద్ధి మీకు తెలుస్తుంది. దేవత స్వప్న దర్శనం ఇవ్వటం కానీ, లేకపోతే సాధన గురుముఖత మీరు తీసుకోగలిగితే కనుక దేవతను మీరు స్పష్టంగా మీరు చూడగలుగుతారు.
నియమాలు అంటున్నారు, అసలు ఏంటా నియమాలు?
ప్రతి సాధనకి ముఖ్యంగా ఉండాల్సింది బ్రహ్మచర్యము, మితాహారము, మితభాషణము, మిత భోజనము, ఆహారం. ఇది భగవంతుడి మీద భక్తి ఖచ్చితంగా ఉండాలి. అలాగే భూతదయ అనేది ఉంటుంది. అంటే ప్రతి ఒక్క జీవిలో పరమేశ్వరుడు ఉన్నారని భావన చెంది ప్రతి ఒక్కరి యందు కూడా దయాభావంతో భక్తిభావంతో ఉండాలి. అలా ఉండగలిగితే కనుక మీకు దేవత అతి శీఘ్రంగా సిద్ధిస్తుంది. అంటే సాధకుడికి ఉండాల్సిన ముఖ్యమైన వాటిలో ఇవి అన్నమాట. భూతదయ.
మిత ఆహారం అన్నారు, అలాంటప్పుడు వెజ్జా నాన్ వెజ్జా అనేది చెప్పండి.
మితాహారం అంటే మామూలుగా వెజ్జే వస్తుంది సాధారణంగా. అయితే శాస్త్రం ప్రకారం పురాణ కాలం నుంచి కూడా ఏంటంటే పులగాన్నం అంటారు. అంటే ఆ రైసు, అన్నము, కొంచెం పెసరపప్పు, దీంట్లో కూడా మితంగా తీసుకోవాలి. అంటే సాధకుడు యొక్క పిడికిలతో ఒక 3 పిడికిళ్ళని, ఒక హాఫ్ గ్లాస్ మీరు రైసు, అంటే అంతకుమించి మీరు ఎక్కువ తీసుకోకుండా సాధారణంగా మీరు సాత్విక భావంతో మౌనంగా ఉండి మీరు సాధన చేసుకోగలిగితే కనుక అతి శీఘ్రంగా వస్తుంది దేవత. మౌనం ప్రధానంగా ఉంటుంది కూడా. కొన్ని సాధనలకు వచ్చేసరికి తక్కువ మాట్లాడాలి, ఎక్కువ సాధన చేయాలి, దేవత యందు భక్తిభావంతో ఉండాలి, తన్మయత్వం చెందుతూ ఉండాలి, దేవత గురించి ఆలోచన చేస్తూ ఉండాలి.
తక్కువ తినాలి, తక్కువ మాట్లాడాలి, ఎక్కువ సాధన చేయాలి.
చేసినప్పుడు మీకు మంత్రసిద్ధికి శీఘ్ర ఉపాయం అది. నియమాలు ఎప్పుడైతే మీరు పాటిస్తారో అతి తక్కువ టైంలో మీకు దేవత సిద్ధిస్తుంది.